జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో యాత్రికుల మీద పాకిస్తాన్ తీవ్రవాద దాడిని నిరసిస్తూ స్థానిక నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీ పంచముఖ హనుమాన్ దేవాలయం ముందు హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త కార్యకర్త మరియు మానవ హక్కుల కార్యకర్త ఎండి సాదిక్ పాషా, బీజేపీ మాజీ కౌన్సిలర్లు బొజ్జ నాగరాజు, గుర్రం వెంకన్న, బీజేపీ నాయకులు దోనాల నాగార్జున రెడ్డి, ఇటికాల కేశవ్, కళా నవీన్, హైందవ శక్తి కార్యకర్తలు చొర్లపల్లి అశోక్, జి వెంకటయ్య, గురు స్వామి, బల్లెం యాదగిరి, ఐతా రాజు ప్రసాద్, యలిచాల సంతోష్ కుమార్, వీరమల్ల ప్రభాకర్ గౌడ్, మాచర్ల విజయ చందు, గోపాల్, మహేష్, రామడుగు వెంకట శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మొన్న పహల్గామ్లో జరిగిన దాడి కేవలం ఆ ప్రాంతానికి సంబంధించింది కాదు, యావత్ భారత్ మీదే దాడి జరిగినట్టు మనం భావించాలి. దేశం ఏదైనా, ప్రాంతం ఏదైనా సరే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఎవరైనా సరే సహించడానికి వీల్లేదు. సో ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వంలో నివసించే ప్రాంతం ఇది. సో ఇటువంటి ప్రాంతాల్లో మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి సో తద్వారా వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి చూడడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. సో ప్రాంతం ఏదైనా సరే, మతం ఏదైనా సరే, కులం ఏదైనా సరే, ఏ మతంలో ఏ హిందూ కులమైనా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, ఎందులో చూసినా కానీ ప్రతి ఒక్కటి చెప్పేది, ప్రతి ఒక్క గ్రంథం చెప్పేది ఒకటే, శాంతిని సమాజంలో స్థాపించాలని చెప్పేసి. ఆ శాంతిని సమాజంలో విచ్ఛిన్నం చేసే శక్తులు ఎవరైనా సరే ఆ శక్తుల్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉంది. మరి భారతదేశ ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారు మరి ఆ ఉగ్రవాదాన్ని అణిచివేసే చర్యల్ని ఒక భారతీయ పౌరునిగా నేను గట్టిగా నేను సమర్థిస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మొన్న జరిగిన దాడిలో ఆసులు బాసిన అందరికీ కూడా నేను నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు హైందవ శక్తి ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షుడు యాదగిరి గారు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క శాంతి ర్యాలీలో పాల్గొనడం నిజంగా నాకు సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శాంతి సమాజానికి శాంతి సమా సమాజానికి తమతో కృషి చేయాలని చెప్పేసి, సమాజంలో శాంతిని ప్రజ్వల చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ జై
జై హింద్.
జై శ్రీరామ్, వందే మాతరం,
You have text message.
ఇతరం మాతరం, ఇతరం మాతరం, ఇతరం మాతరం. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాటల తలెక్కు, మాటల తలెక్కు, ఈతరం మాతరం, ఈతరం మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పంచముఖ హనుమాన్ దేవాలయం పీఠికల్ సెంటర్ నందు మొన్న జరిగిన పుల్వామా దాడికి నిరసిస్తూ హైందవ శక్తి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా అధ్యక్షులు యాదగిరి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమం మళ్ళీ జరగకుండా మన మోడీ గారు వారికి గట్టి బుద్ధి చెప్తారని నమ్ముతీర భారతదేశ ప్రజలంతా వారికి గట్టి సానుభూతి తెలియజేస్తూ రీసెంట్ గా చనిపోయిన వారికి మా హైందవ శక్తి తరఫున నివాళులర్పిస్తూ ఈరోజు హైందవ శక్తి వారిని వారికి నివాళులర్పిస్తాం. జై హింద్, జై హింద్.